ఇక అక్షయ్ అవని పెళ్లి రోజు కాబట్టి ఇంకా అందరినీ పిలవడానికి అయితే ఫ్యామిలీ అంతా ఇంకా వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. ఇంకా రాజశేఖర్ ఉండి ఇలా అంటూ ఉంటాడు, అక్షయ్ అవని పెళ్లి రోజు కాబట్టి మీరు అందరు తప్పకుండా రావాల్సిందే అని చెప్తాడు. ఇక అందరైతే సంతోషపడుతూ ఉంటారు. ఇంకా అక్షయ్ ఉండి ఈ ఫంక్షన్కి మా ఎండి గారు కూడా వస్తున్నారు, మీరందరు తప్పకుండా రావాల్సిందే అని ఇంకా అక్షయ్ అయితే చెప్తూ ఉంటాడు. ఇంకా పల్లవికి అయితే కోపం అయితే వస్తూ ఉంటుంది. ఇంకా పల్లవి ఇంకా అవనిని పిలిచి బయటికి అవనితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక పల్లవి ఉండి నీకు ఫంక్షన్ సెలబ్రేట్ చేయడం తప్ప నాకు ఇంకేం పని లేదా అని అంటూ ఉంటుంది. ఇక అవని ఉండి నాకు తెలుసు ఎండికి నువ్వే ఇదంతా తెలిసేలా చేసావని విషయమని అంటూ ఉంటుంది. 10 రోజుల క్రితం నేను ప్లాన్ చేశాను, నేను అనుకున్నట్టుగానే నా ప్లాన్ అమలు చేశాను, ఫలించింది అని చెప్తూ ఉంటుంది అవని. ఇంకా పల్లవి అయితే ఏం ప్లాన్ చేసింది, ఏం ఫలించిందని షాక్ అవుతూ ఉంటుంది. నేను గెలవటానికి నువ్వు ఓడిపోవటానికి రెడీగా ఉండు అని ఇంకా అవని అయితే పల్లవితో అయితే ఛాలెంజ్ అయితే చేస్తూ ఉంటుంది. ఇక చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమవుతుందో. ప్లీజ్ అంతవరకు subscribe my channel for more videos.